అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 4వ రుకు 54వ వివరణ. చట్టపరమైన ఆదేశాల స్థానం ఇలా ఉండదు. అందువల్ల ఈ ఆదేశాన్ని హితవు, ఉపదేశం అనే భావంలోనే గ్రహించాలి, చట్టపరమైన ఆదేశంగా కాదు. సీరీన్ దృష్టాంతాన్ని గురించి వారు చెప్పేది ఏమిటంటే, ఆ కాలంలో ముకాతబాత్ కోసం అభ్యర్థించిన బానిస ఎవరో ఒక్కరు మాత్రమే ఉండరు కదా. వేలాది బానిసలు ప్రవక్త కాలంలోనూ సన్మార్గగాములైన ఖలీఫాల కాలంలోనూ ఉన్నారు. అనేక మంది ముకాతబత్ కొరకు దరఖాస్తు పెట్టుకున్నారు. సిరీస్ సంఘటన తప్ప ఒక యజమానికి న్యాయస్థాన ఆదేశం మేరకు ముకాతబత్ చేసుకునే ఆదేశం ఇచ్చి నిర్బంధించినట్లు మరే దృష్టాంతము మనకు కానరాదు. అందువల్ల మహానీయ ఉమర్ తీసుకున్న ఈ చర్యను న్యాయస్థాన ఆదేశంగా కాక మరో అర్థంలో గ్రహించాలి. ఆయన ముస్లింల మధ్య కేవలం న్యాయమూర్తి మాత్రమే కాదు, సముదాయంలోని వ్యక్తులతో ఆయన సంబంధం తండ్రి సంతానం వంటిది. అనేక పర్యాయాలు అనేక వ్యవహారాలలో జోక్యం చేసుకునేవారు. ఆ వ్యవహారాలలో ఒక తండ్రి మాత్రమే జోక్యం చేసుకోగలడు, కానీ ఒక న్యాయస్థాన అధికారి జోక్యం చేసుకోలేడు. ఇది అలాంటిదే. మంచి అంటే మూడు విషయాలు ఉద్దేశించబడ్డాయి. ఒకటి, బానిసలో ఒప్పందం ప్రకారం సొమ్ము చెల్లించే సామర్థ్యం ఉండాలి. అంటే అతను సంపాదించి లేదా పరిశ్రమించి తన విడుదలకు పరిహారం చెల్లించగలగాలి. ఒక హదీసులో ప్రవక్త మహానీయులు ఇలా సెలవిచ్చారు, అతను సంపాదించగలుగుతాడని అనుకుంటే ముకాతబత్ చేసుకోండి, అతన్ని జనుల్లో భిక్షాటన కోసం వదిలిపెట్టడం జరగరాదు. ఇబ్ను హసీర్, అబూదావుద్ ఉల్లేఖనం. 2, అతని మాటను నమ్మి ఒప్పందం చేసుకునేందుకు అతనిలో విశ్వసనీయత, నిజాయితీ ఉండాలి. అతను ముకాతబత్ చేసుకుని యజమాని సేవ నుండి విడుదల పొంది ఆ తర్వాత సంపాదించినదేదో తిని త్రాగి కాజేయడం జరగరాదు. 3, అతనిలో చెడు స్వభావాలు, ఆలోచనలు, ఇస్లాం ముస్లింలకు వ్యతిరేకంగా వైషమ్యం వల్ల దుష్టభావాలు ఉండి అతని స్వేచ్ఛ వల్ల ముస్లిం సముదాయానికి ప్రమాదం కలిగే ఆశంక ఉన్నట్లు యజమానికి అనిపించరాదు. మరో మాటలో చెప్పాలంటే అతను ముస్లిం సముదాయానికి ఒక ఉత్తమ స్వేచ్ఛాయుత పౌరుడుగా రూపొందాలే తప్ప పక్కలో బల్లెంలా తయారవరాదు. మరో విషయం కూడా ఇక్కడ గుర్తుంచుకోవాలి. వ్యవహారం యుద్ధ ఖైదీలకు సంబంధించినది కూడా ఇక్కడ వస్తుంది. వారి విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోవడం మరీ అవసరం.
ఇది సర్వసాధారణ ఆదేశం. దీని సంబోధితులలో యజమానులు, సామాన్య ముస్లింలు, ఇస్లామీయ రాజ్యం కూడా ఉన్నాయి. ఒప్పందం సొమ్ములో ఎంతో కొంత మాఫీ చేయాలని యజమానులకు ఆదేశం. కాగా సహచర మహానీయులు తమ ముకాతబత్తు బానిసలకు ఒప్పందం సొమ్ము చాలా మటుకు మాఫీ చేసేవారు. హజరత్ అలీ రజియల్లాహ్ అయితే సదా 1/4 భాగం మాఫీ చేసేవారు. దాన్ని ఇతరులకు బోధించేవారు. ఇబ్ను జరీర్ హదీస్. సామాన్య ముస్లింలకు నిర్దేశన ఉంది. ముకాతబత్ ఒప్పందం చేసుకున్న బానిసలు తమ ఒప్పందపు రొక్కం చెల్లించడానికి వారి సహాయాన్ని ఆర్థిస్తే మనసారా వారికి సహాయం అందజేయాలి. దివ్య ఖురాన్లో జకాత్కు సంబంధించిన ఖర్చు పద్దులు పేర్కొనబడ్డాయి. వాటిలో ఒకటి మెడలను బానిసత్వ బంధనాల నుండి విడుదల చేయించడం, తోబాసూరా 60వ ఆయత్ కూడా ఉంది. దైవం దృష్టిలో మెడను బానిసత్వ బంధనాల నుండి విముక్తి కలిగించడం అల్ బలద్ సూరా 13వ ఆయత్ ఎంతో పుణ్యప్రదమైన పని. ఒక హదీసులో ఉంది, ఒక పల్లెవాసి వచ్చి ప్రవక్త మహానీయుని స్వర్గప్రవేశం కల్పించే ఆచరణను నాకు తెలుపండి అని విన్నవించుకున్నాడు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి అతి క్లుప్తమైన మాటల్లో, నీవు ఎంత పెద్ద మాటను అడిగావు, బానిసని విడుదల చెయ్యి, బానిసలు స్వేచ్ఛ పొందడంలో సహాయపడు, ఎవరికైనా ఏదైనా పశువునిస్తే బాగా పాలు ఇచ్చే పశువుని ఇవ్వు, నీ బంధువు నీ ఎడల దౌర్జన్యం చేస్తే అతని ఎడల సత్వర్తన పాటించు, ఇలా చెయ్యలేకపోతే ఆకలిగొన్నవానికి అన్నం పెట్టు, దప్పికగొన్నవానికి నీరు అందజేయి, మంచిని ఉపదేశించు, చెడును వారించు. ఇది చెయ్యలేకపోతే నీ నోటిని అదుపులో ఉంచుకో. నోరు ఇప్పితే మంచి కోసమే విప్పు, లేకపోతే మూసి పెట్టుకో అని ఉద్బోధించారు. బైహఖీ ఫీ షు అబల్ ఈమాన్, అస్బరాబిన్ ఆజిబ్ హదీస్లు. ఇస్లామీయ రాజ్యానికి కూడా ఆదేశముంది. బైతుల్మాల్ ప్రభుత్వ ధనాగారంలో ప్రోగయ్యే జకాత్ ధనంలో ఒప్పందం చేసుకున్న బానిసల విడుదలకు ఒక భాగాన్ని కేటాయించాలి. ఈ సందర్భంలో ఒక విషయం ప్రస్తావించవలసి ఉంటుంది. ప్రాచీన కాలంలో బానిసలు మూడు విధాలుగా ఉండేవారు. ఒకటి యుద్ధ ఖైదీలు, రెండు స్వేచ్ఛాయుత మనుషుల్ని పట్టి అమ్మగా బానిసలైన వారు, మూడు తరతరాలుగా బానిసలుగా వచ్చేవారు. వీరి తాత ముత్తాతలు ఎప్పుడు బానిసలయ్యారో, పై రెండు విధాల బానిసల్లో వారు ఏ కోవకు చెందిన వారై ఉంటారో ఎవరికీ తెలియదు.
ఇస్లాం ఆవిర్భావ కాలంలో అరేబియాలోనూ అరబ్బేతర దేశాలలోనూ ప్రపంచ సమాజంలో అంతటా ఈ మూడు రకాల బానిసలు ఉండేవారు. ఆర్థిక సామాజిక వ్యవస్థ అంతా శ్రామికులు నౌకరుల కన్నా అధికంగా ఈ బానిసలపైనే ఆధారపడి నడిచేది. ఇస్లాం దృష్టిలో మొదటి ప్రశ్న మొదటి నుంచి బానిసలుగా వస్తున్న వారిని ఏమి చెయ్యాలి అన్నది. రెండవ ప్రశ్న భావిలో ఈ బానిసత్వపు సమస్యకు పరిష్కారం ఏమిటి అన్నది. మొదటి ప్రశ్నకు సమాధానంగా ఒక్కసారిగా పూర్వం నుంచి వస్తున్న బానిసలందరిపై నుంచి యజమానుల హక్కును రద్దుపరిచి స్వేచ్ఛనివ్వలేదు. ఇస్లాం అలా చేసి ఉంటే మొత్తం సామాజిక ఆర్థిక వ్యవస్థ స్తబ్దతకు లోనైపోయేది. అరేబియాలో అమెరికా కన్నా వినాశకరమైన ఆంతర్యుద్ధం మొదలయ్యేది. అప్పటికీ సమస్య పరిష్కారం అయ్యేది కాదు. అమెరికాలోనూ అది పరిష్కారం కాలేదు. నల్ల జాతీయుల పరాభవం సమస్య అలాగే మిగిలిపోయింది. తెలివిలేని ఆ సంస్కరణా విధానాన్ని కాదని ఇస్లాం మెడలను విడుదల చేసే ఒక బలవత్తరమైన నైతిక ఉద్యమాన్ని ప్రారంభించింది. ఉపదేశం, హితవు గడపటం ద్వారా, ధార్మిక ప్రేరణల ద్వారా, ధార్మిక ఆదేశాలు, దేశ చట్టాల ద్వారా జనులు పరలోక మోక్షం కొరకు ఇష్టపూర్వకంగా బానిసల్ని విడుదల చేయాలని కోరింది. లేదా తమ అపరాధాల మన్నింపునకై ప్రాయశ్చిత్తంగా ధార్మిక ఆదేశాలకు అనుగుణంగా వారిని విడుదల చేయాలని అభిలషించింది. లేదా ప్రతిమూల్యంగా కొంత సొమ్ము తీసుకుని విడుదల చేయడం జరిగేలా చూసింది. ఈ ఉద్యమం కింద స్వయంగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం 63 మంది బానిసల్ని విడుదల చేశారు. ఆయన సతీమణుల్లో కేవలం ఒక్క మహానీయ ఆయిషా విడుదల చేయించిన బానిసల సంఖ్య 67. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం బాబాయి హజరత్ అబ్బాస్ రజియల్లాహ తన జీవితంలో 70 మంది బానిసల్ని విడుదల చేశారు. హకీం బిన్ హిజామ్ 100 మందిని, అబ్దుల్లా బిన్ ఉమర్ 1000 మందిని, జుల్హిలా అహిమ్రి 8,000 మందిని, అబ్దుర్రహమాన్ బిన్ ఔఫ్ 30,000 మందిని విడుదల చేశారు. ఇలాంటి ఉదాహరణలే ఇతర సహచరుల జీవితాలలోనూ లభిస్తాయి. వారిలో హజరత్ అబూబకర్, హజరత్ ఉస్మాన్ పేర్లు చాలా ప్రసిద్ధమయ్యాయి. దైవ ప్రసన్నత పొందాలన్న ఆసక్తి, అభిరుచి సర్వసాధారణంగా అందరినీ ఉత్సాహపరిచేది. దాని మూలంగా జనం అత్యధికంగా స్వయంగా తమ బానిసల్ని విడుదల చేసేవారు.
ఇతరుల నుండి బానిసల్ని కొని వారికి స్వేచ్ఛనిచ్చేవారు. ఈ విధంగా మునుపటి బానిసల విషయంలో సన్మార్గములైన ఖలీఫాల కాలం ముగిసే లోపునే దాదాపు అందరూ విడుదలైపోయారు.